నమస్తే అండి, నేను rajak. ఫేక్ సర్వేలతో బురిడి కొట్టిస్తున్నటువంటి జర్నలిస్ట్ జానీ. సరే, టీడీపీ వాళ్ళని, జనసేన వాళ్ళని, బీజేపీ వాళ్ళని, ఎన్డీఏ కూటమి వాళ్ళని ఏదో మ్యానిపులేట్ చేసి ఉంటే అర్థం ఉంది, ఎందుకంటే మనసు సంతృప్తి పరచుకోవడం కోసం. కానీ సొంత పార్టీ కార్యకర్తలను కూడా ఏమార్చడం ఏదైతే ఉందో ఇదేమాత్రం కూడా బాలేదయ్యా జానీ. ఏమంటే ఏదో పొలిటికల్ టెన్షన్ అని చెప్పేసి ఒక సర్వే సంస్థ దాదాపు వైసీపీ పార్టీకి ఈ ఎలక్షన్స్లో 107 స్థానాల్లో గెలవబోతుంది, అదేవిధంగా టీడీపీ పార్టీ 50 పైగా స్థానాలకే, అదేవిధంగా ఇతరులు ఒక కొన్ని స్థానాల్లో రాబోతున్నారంటూ కూడా ఈ సర్వే యొక్క రిపోర్ట్ అనమాట. అయితే అంటే వైసీపీ వచ్చేసి 107 అంట, టీడీపీ వచ్చేసి 53 అంట, టఫ్ ఫైట్ వచ్చేసి ఒక 15 అంట. దీనికి సంబంధించి మనోడు ఒక ఎనాలిసిస్ చేయడం అయితే జరిగింది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, సరే చేస్తే చేశాడు, ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ కానీ పోస్ట్ పోల్స్ కానీ ఇప్పుడు ఇంకా 2 రోజుల తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి. అసలు నిజమేంటి? నిజంగా పొలిటికల్ టెన్షన్ అనే ఒక సర్వే సంస్థ ఉందా? అసలు దీనికి శాంటిటీ ఏంటి? ఇప్పటి వరకు వీళ్ళు ఎన్ని చేశారు? వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు ఎక్కడ పోస్ట్ చేశారని చెప్పేసి మొత్తం కూపీలాగా తెలిసిన విషయం ఏంటంటే, ఈ పొలిటికల్ టెన్షన్ అనే ఒక ఏదో సర్వే సంస్థగా చెప్తున్నటువంటి ఈ సంస్థ దీనికి సంబంధించి ఊరు పేరు కానీ, దీనికి ఎవరైనా ఓనర్ ఉన్నారని కానీ, ఒక CEO కానీ ఎవరు కూడా ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి. కేవలం ట్విట్టర్లో ఒక అకౌంట్ని రూపొందించారు, ఒక అకౌంట్ని క్రియేట్ చేశారు. సో ఆ అకౌంట్ ప్రకారం చూసుకుంటే కనుక దాదాపు ఫిబ్రవరిలో ఆ అకౌంట్ని క్రియేట్ చేయడం జరిగింది. దాని నుంచి ఫస్ట్ ట్వీట్ పడింది మే 26, అంటే ఎగ్జాక్ట్గా 4 days back. So మే 26న ఒక ఫస్ట్ ట్వీట్ పడింది, ఆ తర్వాత మే 27న ఒక ట్వీట్ పడింది, ఆ తర్వాత మే 27 నుంచి వరుసగా ట్వీట్లు పడుతూ నియోజకవర్గాల వారీగా దీంట్లో వైసీపీ పార్టీ ఆధిక్యం సంపాదించబోతున్నట్లుగా వీళ్ళైతే పోస్టులు చేయడం అయితే జరిగింది. మనందరికీ తెలిసిందే, ఇప్పుడు ఆరా మస్తాన్ సర్వేస్ ఉన్నాయి. సో ఆయన గురించి చూసుకుంటే కనుక ఆయనకంటూ ఒక పేరు ఉంది. అదేవిధంగా కేకే సర్వేస్ అని చూసుకుంటే కనుక ఆయనకంటూ ఒక పేరు ఉంది. అట్లీస్ట్ ఆ మనుషులు బయటకు వచ్చి ఎస్ మేము ఈ సర్వేలు చేస్తున్నామని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అదేవిధంగా మన రైస్ సర్వే ఉంది, ప్రవీణ్ గారు. సో ఆయన కూడా బయటకు వచ్చి ఎస్ ఇది నా సర్వే సంస్థ, నేను సర్వేలు చేస్తానని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ పొలిటికల్ టెన్షన్ అనే సర్వే సంస్థ ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఎప్పుడు కూడా బయటకు వచ్చి ఒక వ్యక్తిగా బయటకు వచ్చి ఎవరు కూడా చేసినటువంటి ప్రయత్నం అయితే లేదనమాట. కానీ ఆల్ ఆఫ్ సడన్ 4 days back ఫిబ్రవరిలో అకౌంట్ క్రియేట్ చేశారట, 4 days back active అయింది. వరుస పెట్టి 27వ తారీఖు, 28వ తారీఖు, 29వ తారీఖు వరుస పెట్టి వరుస ట్వీట్లు వేస్తున్న నేపథ్యంలో మరి ఈ అకౌంట్ ఎలా దొరికిందో, ఈ అనాలిసిస్ ఎలా దొరికిందో ఎవరికి అర్థం ఎలా దొరికిందో అర్థం తెలియలేదు. కానీ మొత్తానికి జానీ అయితే దీన్ని పట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో జానీ పట్టుకొని దీనికి సంబంధించి ఒక విశ్లేషణ చేశాడు. ఇది పరిస్థితి. ఊరు పేరు లేదు, దీనికి ఎవరు ఓనరో తెలియదు, ఎక్కడి నుంచి చేశారో తెలియదు. కానీ శాంపిల్స్ మాత్రం ఒక 3,40,000, 3,50,000 చేశారట. సో అద్భుతం, అత్యధిక చాలా చక్కగా వర్క్ చేసింది గ్రౌండ్ లెవెల్ అన్నట్టు చెప్పడం అయితే జరిగింది. సరే, టీడీపీ వాళ్ళకో లేకపోతే జనసేన పార్టీ వాళ్ళకో ఎన్డీఏ కూటమి వాళ్ళకో ఓకే, ఆ వైసీపీ పార్టీ గెలుస్తుందని చెప్పడంలో తప్పు లేదు. కానీ సొంత పార్టీ కార్యకర్తలు కూడా ఇవన్నీ లోనకెళ్ళి చూస్తే ఇబ్బంది కదా, నీ మీద నమ్మకం పోతుంది కదా. సో నమ్మకం క్రియేట్ చేయాల్సినటువంటి ఒక వ్యక్తివి నమ్మకం తీసేస్తే ఎలా? ఇప్పుడు నేషనల్ మీడియా అని చెప్పేసి ఒకటంటో, నేషనల్ మీడియా 12 ఛానళ్ళు వచ్చేసి సర్వే సంస్థలు సర్వేలు చేయగా దాదాపు 10 వచ్చేసి కూటమి వైపు మొగ్గు చూపినటువంటి పరిస్థితి, రెండో మూడో వచ్చేసి వైసీపీకి చూపినాయి. బట్ ఏంటంటే చెప్పే విధానం ఉంటుంది. ఎస్, కంప్లీట్గా పూర్తిగా శాంటిటీతో రా, 100% వీళ్ళు నిజమైన వాళ్ళు, నిజమైన వ్యక్తులు, ఇన్ని శాంపిల్స్ తీసుకొచ్చారు అని చెప్పేసి మీడియా ముందుకు తీసుకురా, ఆయా వ్యక్తులను కూర్చోబెట్టు. ఇప్పుడు ప్రవీణ్ గారు ఉన్నారు, రైస్ సర్వే అన్ని టీవీ ఛానల్కి వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు. అదేవిధంగా కేకే సర్వీస్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తున్నారు. ఆర్ఎం మస్తాన్ గారు ఉన్నారు, ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇలా చాలామంది సర్వే సంస్థలు ఎవరైతే చేస్తున్నారో, సీఈఓలుగా ఉన్నారో వాళ్ళంతా కూడా బయటకు వచ్చి వాళ్ళ ఒపీనియన్స్ తెలియజేస్తున్నారు. బట్ ఈ పొలిటికల్ టెన్షన్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది, ఎవరు ఓనరు, ఎప్పుడు స్టార్ట్ అయింది? ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేసింది ఫిబ్రవరిలో అంట, వరుస పెట్టి ట్వీట్లు వేస్తుంది గత 4 డేస్ నుంచి. దీన్ని ఏ విధంగా చూడాలి? సో మొత్తానికి మన జర్నలిస్ట్ జానీ అయితే క్లియర్గా ఎక్స్పోజ్ అయినట్టు కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.